మీరు 16th డేట్లో పుట్టారా? మీరు 16thలో పుట్టి కూడా మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీ పేరు బలంగా ఉందా, లేదంటే పేరులో ఏమైనా ప్రాబ్లం ఉందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోస్లో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా కిరణ్ నెహ్రూ గారిని మీరు సంప్రదించవచ్చు. ఆయనకు మీకు ఒక సజెషన్ చేస్తారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. అది మీకు ఓకే అనుకుంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ పేరు బాగుందా, డేట్ ఆఫ్ బర్త్ బాగుంటే ఖచ్చితంగా బాగుందని చెప్తారు, లేదంటే కరెక్షన్ అవసరం అని చెప్తారు. అవసరం అనుకుంటేనే మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, 16th డేట్లో చాలా మంది పుట్టుంటారు. 16th డేట్కి ఉన్న వైబ్రేషన్ ఏంటి ఆ నెంబర్కి? ముఖ్యంగా జూన్ మంత్లో వాళ్ళ లైఫ్ అంతా ఎలా ఉంటుంది?
అమ్మ, 16 is a combination of 1 sun 6 Shukra. ఈ 1కి 6 పడదు.
ఓ
సో ఈ 16th పుట్టిన వాళ్ళకి పేరు కరెక్ట్గా మ్యాచ్ అయిపోతే కింగ్స్, మ్యాచ్ కాకపోతే zeros.
Oh
So either top or bottom.
లేదంటే
కొంతమంది పేర్లు సగంలో ఉంటాయి, సగం బాగా సగం బాగాలేకుండా. వీళ్ళకి health problems after 35.
Okay.
For example Manisha Koirala ఈ 16th పుట్టారు, she suffered with cancer, treatment తీసుకున్నారు.
అవును అవును అవును.
సో చాలామంది ఏమంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేసి పైకొచ్చి మళ్ళా పడిపోతుంటారు. 16 అంటే ఏం లే, ఒక రాయి ఇసిరేసినట్టే, ఎంత పైకి వెళ్తుందో మళ్ళా పడుతుంది.
ఓకే
16లో పుడితే పేరు బాగుంటే పడరు, పేరులో 16 లెటర్స్ ఉంటే డేంజర్, పేరులో 16 నంబర్ ఉంటే డేంజర్.
ఓకే.
16 పుడితే ఇబ్బంది లేదు, రాంగ్ నంబర్ ఉంటే ఇబ్బంది. చాలా తేడాలు ఇవి. పేరులో 16 లెటర్స్ ఎవ్వరికి మంచిది కాదు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూలిపోయింది, కొన్ని వేల మంది చనిపోయారు. ప్రజారాజ్యం పార్టీ బంద్, బుడ్డా వెంగళరెడ్డి కర్నూలులో ex-MLA got killed by Naxalites. ఇలా చెప్పుకుంటా పోతే అక్షరధామం టెంపుల్లో కాల్పులు, సబర్మతి ఎక్స్ప్రెస్లో మంటలు, ఇవన్నీ 16 ఎఫెక్టే.
అవును.
16 అంటే ఇది రెండు పడవు కాబట్టి కూల్చేస్తాయి. సౌందర్య పేరులో 16వ నంబర్, సావిత్రి గారి పేరులో 16, సిల్క్ స్మితలో 16, అన్హ్యాపీ ఎండింగ్.
అంటే పేరంతా కూడితే వచ్చే లెటరా సార్ మీరు చెప్పేది?
పేరన్నీ కూడితే 16 వస్తే unhappy ending.
Okay.
So hero విశాల్లో కూడా ఈ 16 నంబర్ వల్ల ఈ మధ్య హెల్త్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం, కల్దిరి పడిపోతున్నాడు ఇట్లా.
అవును, చూసాం కదా. అవును అవును.
సో మంచి వ్యక్తే, ఆయన ఆగస్టులో పుట్టాడు, ఆగస్ట్ అధిపతి సూర్యుడు. విశాల్లో ఆయన పేరులో 6 అక్షరాలు. ఈ 1కి 6 పడదు కాబట్టే హెల్త్ ప్రాబ్లమ్స్.
ఓకే.
సో 1కి 6 పడనప్పుడు ఏమైందంటే కోపం అన్నా పెరుగుతుంది, పనుల మధ్యలో ఆగిపోతాయి. సో బాగున్న వాళ్ళు ఎలా ఉంటారని వెలుగుతూనే ఉంటారు. ఈ బాగున్న వాళ్ళు కొంతమంది పేర్లు చెప్తాను. విజయ్ సేతుపతి, ఆయన విజయ్ అన్నంతవరకు ఇబ్బంది పడ్డాడమ్మా. విజయ్ సేతుపతిలో విజయం, లైక్ విజయ్ దళపతి, విజయ్ ఆంటోనీ, సో జైపాల్ రెడ్డి గారు, హృతిక్ రోషన్, మయాంక్ అగర్వాల్, పొట్టి శ్రీరాములు గారు, విక్కీ కౌశల్ ఇప్పుడు పెద్ద సెన్సేషన్, చవ్వా సినిమాతో ఆల్ రికార్డ్స్ బ్రేక్ చేసేసాడు.
ఎస్.
సైఫ్ అలీ ఖాన్, మనీషా కొయిరాలా, ఎంఎస్ సుబ్బలక్ష్మి, పి చిదంబరం. రాజకీయాల్లో ఆయన వేసిన స్టెప్స్, అడుగులు అన్ని మాయలు చేసేస్తాడు చిదంబరం. సో ఈ 16న పుట్టి పేర్లో నంబర్స్ బాగుంటే వెలుగు. సో మీ పేర్లో నంబర్స్ బాగున్నాయా లేదా, మీరు ఒకవేళ 16న పుట్టుంటే మీ full name, calling name, date of birth, అంటే 16 నెల సంవత్సరం అన్నీ కూడితే మ్యాజిక్లో ఉందా లేదా ఇది చూసి మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. నా నంబర్ రాసుకోండి, 9951197198, 9951197198. పర్సనల్గా నేనే మీకు రిప్లైలు ఇస్తాను. నా నంబర్ కాల్స్ చేయకండి, only WhatsApp message, no calls, no disturbances. So ఎందుకంటే చాలామంది నైట్ 11, 12 కూడా కాల్స్, మార్నింగ్ 8, 9 పూజలు ఉంటే కాల్స్ వస్తున్నాయి.
అవును అవును అవును,
ఓన్లీ వాట్సాప్. నా ఫోన్ డైవర్ట్లో ఉంటుంది, స్టాఫ్కి వెళ్ళిపోతాయి కాల్స్. సో మీరు వాట్సాప్ చేస్తే పేరు బాగుందో లేదో చెప్తాను.
జస్ట్ వాట్సాప్ చేయండి.
బాగున్న వాళ్ళు మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. బాగలేని వాళ్ళు నన్ను కలవండి, ఒక్కసారి కలవండి, మీ లైఫ్లో విజయాలు వచ్చేలా గైడెన్స్ ఇస్తాను. సో ఈ 16న పుట్టిన వాళ్ళకమ్మ తెలివి ఎక్కువ, కేతు ప్రభావం వల్ల కొట్లాడాలా పారిపోవాలా వీళ్ళకి బాగా తెలుస్తుంటాయి.
Smart.
అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్ ఇది 7.
Okay okay.
7 వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. 40 to 50% they become engineers, 20 to 30% doctors, and 1 to 5% politicians.
Oh
So 1 to 2% cinema stars, hero heroines. So డబ్బులు బాగా సంపాదిస్తారు, బట్ పేరు బాగాలేకపోతే అప్స్ డౌన్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కోపం ఎక్కువ ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఇప్పుడు 10 రోజులు దాన్ని బాగా చూసుకున్నా ఎవరికి చెప్పను, ఒకరోజు తిడితే అందరికీ చెప్తా.
<laughs>
కోపాన్ని భరించలేం, ప్రేమనైతే ఎవరికి చెప్పం మనం. సో ఈ 16 పుట్టిన వాళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. ఈ 16 పుట్టిన వాళ్ళ లిస్టులో even Arvind Kejriwal 16, 2 times Delhi CM, so IAS officer, మంచి రేంజ్కి వచ్చాడు.
Okay, అవును.
సో 16లో ఉండి నంబర్స్ రాంగ్ ఉంటే పడిపోతారు కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అండ్ ఈ 16న పుట్టిన వాళ్ళకమ్మ లక్కీ కలర్ వచ్చి blue Colour, yellow colour.
Lucky colour.
ఒక వైడూర్యం పిల్లికన్ రాయి మోర్ దెన్ 3 క్యారెట్స్ వేసుకుంటే మన బాడీలో నెగిటివ్ థింకింగ్, పనులు కావు, కోపం ఎక్కువ ఉంటుంది, కోపం తగ్గించేస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ మనకు లేకుండా, లేదా ఉన్నవి లోపలే ఉండేటట్టు, షుగరు 130, 140, 140 లోపల, 300, 400 పోతే ఇబ్బంది. సో ఈ క్యాట్ ఏం చేస్తుందంటే బాడీలో థింకింగ్ మారుస్తుంది, బాడీలో నెగిటివ్ అయాన్స్ని పాజిటివ్గా మారుస్తుంది.
Okay,
ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్ సంపాదించుకోగలరు బయట వెళ్ళి, ఇంట్లోనే ఉంటే ఏమొస్తుంది సంపాదన.
అవును అవును.
So cat eye is good for health and wealth.
Health. Okay.
So ఎక్కువ ఎల్లో, బ్లూ. వీళ్ళు Lucky days వచ్చేసి వీళ్ళకి వెడ్నెస్డే బాగుంటుందమ్మా వీళ్ళకి, అండ్ ఈవెన్ ఫ్రైడే బాగుంటుంది.
Lucky day sir.
అండ్ వీళ్ళు క్యాట్ I compulsory వేసుకోవాలి. క్యాట్ ఐతో కూడా కాంబినేషన్ వేసుకోవాలంటే they can wear గోమేధికం ఆల్సో, చాలా పవర్ఫుల్.
Okay
వీళ్ళకి జూన్ నుంచి కంప్లీట్ సక్సెస్ అమ్మ.
okay.
16th పుట్టిన వాళ్ళకి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అంటే 16 అంటే 7 అమ్మా.
7.
7 అంటే 7 కొండల వాడు, 7 అంటే బిస్మిల్లా. 25న పుట్టాడు జీసస్, 25 అన్న, అందుకే 7 అంటే స్వర్గం. స్వర్గంలాగా మార్చుకోవాలంటే మన పేరులో వైబ్రేషన్స్ కూడా. అందుకే చూడండి America 7 letters, Netflix, Colgate, Closeup, Thums Up, Infosys, రిమాండ్స్, చాలా కంపెనీస్, కజారియా, నేను చూసిన అన్ని కంపెనీస్ మ్యాక్సిమం 7 లెటర్సే. సో 16 అన్న 7, 7 అంటే డబ్బు, 7 అంటే ఫ్యామిలీకి అటాచ్మెంట్ ఉంటారు కరెక్ట్గా ఉంటే భార్య పిల్లలు, అండ్ సముద్రాలు కూడా బాగా అలవోకగా దాటగలరు వీళ్ళు. సో 16లో పుట్టి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. బాగున్నారు అంటే I'm very happy, బాగలేని వాళ్ళ కోసమే మనం గైడెన్స్ ఇచ్చేది, అంతే.
మీరున్నారు, బాగాలేని వాళ్ళ కోసమే మీరున్నారు.
100% అమ్మా,
ఖచ్చితంగా మీరు ఒక వాట్సాప్ ఒక్క మెసేజ్ చేస్తే సార్ రిప్లై ఇస్తారు. బాగుంటే బాగుందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. లేదు అని చెప్తే ఖచ్చితంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే.
అంతే అంతే అమ్మా,
మీ పేరు కరెక్షన్ చేయడానికి ఆయన ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా మనము యూజ్ చేసుకుందాము.
అంతే అమ్మా.
నమస్తే సార్.